తిరుమలలో అపచారం జరిగింది. అలిపిరి మెట్ల మార్గంలో నిషేధిత ఆహారాన్ని తిన్నారు పారిశుద్ధ కార్మికులు. వీడియో తీసిన భక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియో కాస్త వైరల్ గా మారింది. నిషేధిత ఆహారం తిన్న సూపర్వైజర్ వెంకటస్వామితో పాటు పారిశుద్ధ కార్మికులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది టీటీడీ ఆరోగ్య శాఖ విభాగం. దీంతో ఇద్దరిని ఉద్యోగాల నుండి తొలగించారు.
వీడియో ఎత్తున్నాను.
వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. కొట్టు ఒకసారి సార్, గూగుల్లో కొట్టరు సార్, లేదా టీటీడీ వస్తుంది. టీటీడీ
ఎవరు తెచ్చేసారన్నా?
తెచ్చేసినారన్నా?
వెండి చేపలేదంటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు ఏం చేస్తున్నారు అసలునే?
మీరు వచ్చింది గుడికి.
ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
చేస్తున్నా, వీడియో ఎత్తున్నాను.
వీడియోది బాగా కటకారం అయిపోయింది.
తిరుమలలో అపచారం జరిగింది. అలిపిరి మెట్ల మార్గంలో నిషేధిత ఆహారాన్ని తిన్నారు పారిశుద్ధ కార్మికులు. వీడియో తీసిన భక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియో కాస్త వైరల్ గా మారింది. నిషేధిత ఆహారం తిన్న సూపర్వైజర్ వెంకటస్వామితో పాటు పారిశుద్ధ కార్మికులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది టీటీడీ ఆరోగ్య శాఖ విభాగం. దీంతో ఇద్దరిని ఉద్యోగాల నుండి తొలగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ దిశ, ఏదైతే సాధారణంగా పారిశుద్ధ్య కార్మికులు రెండు షిఫ్టుల్లో పనిచేస్తుంటారో నిన్న ఈ ఘటన చోటు చేసుకుంది. అలిపిరి మెట్ల మార్గం నిన్న మధ్యాహ్నం భోజన సమయంలో ఉప్పుతో వేసిన చేప కూరలు తింటున్న వీడియో భక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నడక మార్గంలో భక్తులు తిన్న సమయంలో వీరు భోజనం చేస్తున్న సమయంలో నిషేధిత ఆహారాన్ని తిన్న దృశ్యాలు వైరల్ గా మారింది. ఆ భక్తులు కూడా చెప్తున్నప్పటికీ ఎంతకే ఆ సిబ్బంది వినకపోవడంతో ఆ వీడియో కాస్త ఇప్పుడు వైరల్ గా మారింది, సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. వెంటనే స్పందించిన తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఇద్దరు ఉద్యోగులను విధులను తొలగిస్తున్నట్టు ప్రకటించింది. ఎవరైతే ఆ ఉద్యోగులు రామస్వామి, సరసం అనే ఇద్దరు ఉద్యోగులు నిన్న అలిపిరి విధుల్లో ఉన్నారు. మాంసాహారం తిన్నట్లు తమ దృష్టికి వచ్చినట్లు టీటీడీ ప్రకటించింది. ఆ రకంగా వారి మీద తిరుమల టూటౌన్ పోలీసులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు కూడా చేయబోతున్నట్టు సమాచారం అయితే ఉంది. భక్తుల మనోభావాలు ముడిపడిన అంశం కాబట్టి మెట్ల మార్గంలో అలిపిరి దాటి తర్వాత ఎటువంటి నిషేధ వస్తువుల అనుమతి లేదు. ఆ రకంగా చూసుకుంటే ఎవరు కూడా తీసుకెళ్లకూడదని నిబంధన ఉంది. వీరు తెలిసి చేశారా, తెలియకుండా చేశారా, మరోవైపు తెలిసి ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చిన అంశం మీద టీటీడీ దృష్టి సారించింది. Deepika.
Right Ramesh, thank you.
చేస్తున్నా, వీడియో ఎత్తున్నాను.
వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. కొట్టు ఒకసారి సార్, గూగుల్లో కొట్టరు సార్, లేదా టీటీడీ వస్తుంది.
టీటీడీ. ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?